Welcome to my YouTube channel Ramesh online. ఏపీలోని ప్రతి పెన్షనర్ తెలుసుకోవలసిన సమాచారం, ఎవరు పెన్షన్కి అర్హులు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలోని ప్రతి పెన్షనర్ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన సమాచారం. సాధారణంగా పెన్షన్ మరణించినట్లయితే అతని కుటుంబానికి ఆ పెన్షన్ లభిస్తుంది అనేటువంటి విషయం మనకందరికీ తెలిసినదే. అయితే కుటుంబంలో ఎవరికి పెన్షన్ లభిస్తుంది అనే విషయంలో కొన్ని స్పష్టమైనటువంటి నిబంధనలు ఉన్నాయి. మరణించిన పెన్షనర్ భార్యకే లభిస్తుందా లేక కుమారుడు లేక కుమార్తె కూడా లభించే అవకాశం ఉందా, అసలు రూల్స్ ఏం చెబుతున్నాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. మృతుడి భార్యకు పెన్షన్ లభిస్తుంది. అదేవిధంగా ఇరవై ఐదేళ్లలోపు వయసు కలిగిన పెళ్లి కాని కుమారుడు లేక పెళ్ళైన లేక విడో లేక డైవర్సీ అమ్మాయి ఆ తండ్రిపై ఆధారపడి జీవిస్తున్నట్లయితే వారికి పెన్షన్ లభిస్తుంది. అదేవిధంగా సంపాదించలేని వికలాంగ బిడ్డలకు కూడా వర్తిస్తుంది. వీరి విషయంలో వయసు, వివాహం షరతులు ఏమీ వర్తించవు. ఆ మృతుడిపై ఆధారపడే పేరెంట్స్, అదేవిధంగా సోదరులు, సోదరీమణులు కూడా ఈ పెన్షన్ అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. అయితే ఎంతకాలం ఈ పెన్షన్ లభిస్తుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. మొదటగా ఆ మృతుడి భార్యకైతే జీవితాంతం పెన్షన్ లభిస్తుంది. పెళ్లి కాని ఇరవై ఐదు సంవత్సరాల లోపు కుమారుడు లేదా విడో డైవర్సీ కుమార్తె అయితే సంపాదన వచ్చేంత వరకు, వారికి సంపాదన వచ్చేంత వరకు లేదా మరణించేంత వరకు అయితే పెన్షన్ లభిస్తుంది. అదేవిధంగా వికలాంగ బిడ్డల్లో కూడా వారు మరణించేంత వరకు పెన్షన్ లభిస్తుంది. ఆ మృతుడిపై ఆధారపడే తల్లిదండ్రులకు కూడా జీవితాంతం పెన్షన్ లభిస్తుంది. అయితే కూతురు విషయంలో రూల్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసినట్లయితే, పెన్షన్ విషయంలో పెళ్ళైన కుమార్తెకు వర్తిస్తుందా లేదా అనే అంశంపై చాలా సందేహాలు ఉన్నాయి. పెళ్ళైన కుమార్తె తండ్రి పెన్షన్ను క్లెయిమ్ చేసుకోగలదా లేదా అనేదే అసలు ప్రశ్న. ఆ పెన్షన్ వ్యవధి ఎంతకాలం ఉంటుంది? రూల్స్ ప్రకారము కుమార్తెకు పెళ్ళైనంత వరకు పెన్షన్ పొందొచ్చు. అదే కుమార్తె విడో లేక డైవర్స్ అయినట్లయితే ఆమె రెండో వివాహం చేసుకునే వరకు లేక ఆమెకు ఉద్యోగం లభించేంత వరకు అయితే పెన్షన్ లభిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Okay friends, thank you thank you for watching my videos.